Hi everyone, aptet రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఆఖరి టాపిక్ అయిన క్షేత్రమితి నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చాయో ఈరోజు డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలోని. అయితే ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ట్రెపీజియం ఆకారంలో ఉన్న ఒక పొలం వైశాల్యం రెండు వందల నలభై చదరపు మీటర్లు, రెండు సమాంతర భుజాల మధ్య దూరం పదిహేను మీటర్లు మరియు ఒక సమాంతర భుజం యొక్క పొడవు ఇరవై మీటర్లు అయినచో రెండవ సమాంతర భుజం యొక్క పొడవు ఎంత అని అడిగాడండి మీటర్లోని. సో ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినప్పుడు మనకి మెన్సురేషన్ సంబంధించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలియాల్సింది ఏంటంటే మినిమం డయాగ్రాము, దానికి సంబంధించిన ఫార్ములాస్. అంటే మరి ఏంటంటే ఉంటాయి కొన్ని డయాగ్రామ్స్ వైశాల్యం ఉంటాయి, సమాంతర సారీ సంపూర్ణతల వైశాల్యం ఉంటుంది, వక్రతల వైశాల్యాలు ఉంటాయి, నెక్స్ట్ మనకి ఇంకేంటి ఘనపరిమాణం ఉంటుంది, చుట్టుకొలత ఉంటుంది, పరిధి ఉంటుంది. సో ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకోవాలండి, ఓకేనా. సో మరి ట్రెపీజియం ఎలా ఉంటుంది అంటే ఏమన్నాడు, ఒక ఒక ప్యారలల్ లైన్స్ ఉంటాయంటే అన్ఈక్వల్గా, అన్ఈక్వల్ అంటే పొడవులు తేడాగా ఉన్న రెండు ప్యారలల్ లైన్స్ ఉంటాయి, వాటి మధ్య దూరం ఒకటి ఉంటుంది, నెక్స్ట్ ఒక వేరే అంటే డిఫరెంట్ సైడ్ ఒకటి ఉంటుంది అనమాట. ఇది ప్యా మనకు ఉండే ట్రెపీజియం యొక్క ఆకారం. ఏమి ఇచ్చాడు, దీని మొత్తం ఏరియా ఇచ్చేసాడండి, ఎంత టూ ఫార్టీ చదరపు మీటర్లు ఇచ్చాడు, ఓకేనా. ఇది మొత్తం ఏరియా అన్నమాట. నెక్స్ట్ ఇంకోటి ఏమి ఇచ్చాడంటే ఒక పొడవు ఇచ్చాడండి, ఒక పొడవు ఎంత ఇచ్చాడు, ఇరవై మీటర్లు ఇచ్చాడు. నెక్స్ట్ ఏమిచ్చాడంటే ఈ సమాంతర భుజాల మధ్య ఉండే దూరం అంటే ఇలాగైనా కొలుచుకోవచ్చు, ఈ కొలిచే ఈ స్ట్రైట్ లైన్ దీనికి ఈక్వలే కదండి ఈ సైడ్కి, అంటే ఇది ఎంత ఇచ్చాడు, ఫిఫ్టీన్ మీటర్స్ ఇచ్చాడు, ఓకేనా. మరి వైశాల్యం ఫార్ములా ఏంటంటే దీన్ని, వైశాల్యం ఫార్ములా ఏంటి, హాఫ్ ఇంటూ ఓకేనా హైట్ ఇంటూ భుజము వన్ ప్లస్ భుజము టూ. మనం ఏం చేసామంటే భుజాల్ని ఒక దాన్ని ఏతో డినోట్ చేసాం, వేరొక దాన్ని బీతో డినోట్ చేసాం అనమాట, ఓకేనా. ఒకసారి చూడండి, వైశాల్యం is equal to half into వాటి సమాంతర భుజాల మధ్య ఉన్న ఎత్తు ఇంటూ వాటి యొక్క భుజాల భుజాల యొక్క పొడవులు మొత్తం అనమాట, ఓకేనా. సో ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసిన values, so half into H ఎంత అండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న హెచ్ హైట్ పదిహేను, సో ఫిఫ్టీన్ ఇంటూ ఏ ఎంత అండి, ఒక భుజం అనుకున్నాం కాబట్టి ఇది ఇరవై, ప్లస్ బి ఎంత అండి, బి అనేది మనకు తెలియదు, అదే మనం కనుక్కోవాలి, అలా ఉంచేసండి. ఓకే, మరి ఎల్హెచ్ఎస్ సైడ్ ఏముంటుందండి, టోటల్ వైశాల్యం ఆల్రెడీ మనకి ఇస్తాడు కాబట్టి ఆ టూ ఫార్టీ ఇక్కడ డినోట్ చేస్తాం, ఓకేనండి. ఇది అర్థమైంది ఏ విధంగా రిప్రజెంట్ చేసాము. వైశాల్యం మొత్తం ఇస్తాడు కాబట్టి వైశాల్యం నెట్వర్క్ తీసుకున్నాం. సో వైశాల్యం వైశా ట్రెపీజియం యొక్క వైశాల్యం యొక్క ఫార్ములా ఏంటంటే హాఫ్ ఇంటూ హైట్ ఇంటూ వాటి భుజాలు మొత్తం అనమాట, ఓకేనా. అవన్నీ సబ్స్టిట్యూట్ చేసాం మనం. సబ్స్టిట్యూట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఏం పోతాయి, ఫైవ్ టేబుల్లో చూడండి, ఫైవ్ త్రీస్ పోద్ది, ఇది ఫైవ్ టేబుల్ పోద్ది కదండి, ఎన్నిసార్లు పోద్ది చూడండి, లేకపోతే త్రీ టేబుల్లో కట్ చేసుకోండి, అప్పుడు సింపుల్ అవుతుంది మనకి. త్రీ టేబుల్లో త్రీ ఫైవ్స్ త్రీ ఎయిటీస్, అవునా కదండి. ఇప్పుడు ఫైవ్ టేబుల్లో కట్ చేయండి, ఫైవ్ సిక్స్టీన్స్, ఓకేనా. చూడండి నెక్స్ట్ ఏం మిగిలింది ఇటు ఇట్లా L S side sixteen equal to half into ట్వంటీ ప్లస్ బి మిగిలిందండి. ఓకేనా? సో చాలామంది బై మిస్టేక్ ఏం చేస్తారంటే ఈ అలాగే మల్టిప్లికేషన్ చేస్తుంది కదండి, ట్వంటీని క్రాస్ చేస్తారండి, అంటే టూ వన్స్ టూ టెన్స్ అని చెప్పేసి. యాక్చువల్గా ఇదంతా ఒక ప్రోడక్ట్ కాబట్టి మనం ఏం చేస్తాం, ఇక్కడ ఆల్రెడీ ప్లస్ సింబల్ ఉంది కాబట్టి ఇదంతా ఒక ప్రోడక్ట్ అవుద్ది. అప్పుడు డైరెక్ట్గా మనం క్యాన్సిలేషన్ చేయకూడదండి. ఓకేనా? సో ఈ టూ ఇటు డివిజన్ కాబట్టి ఇటు వస్తే మల్టిప్లికేషన్ అవుద్ది. So two sixteen to thirty two equal to twenty plus B. So ట్వంటీని కూడా ఇటు పంపించేసేయండి. Then B equal to thirty two minus twenty is nothing but twelve అన్నమాట. ఓకేనా? ఒకసారి చూడండి, ఈ ఫామ్లో మనకు తెలిసినట్టయితే మన వాల్యూ సబ్స్టిట్యూట్ చేసి ఆన్సర్ చేయడం ఉంటుందండి. మెన్సురేషన్లో మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఏమవుతాయి మనకి, దానికి ఫార్ములా తెలిస్తే ఆన్సర్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో ఆన్సర్ ఎంతండి, బి, సారీ బి ఈక్వల్ ఎంత వచ్చింది, twelve. So C is the correct answer అనమాట. నెక్స్ట్ ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చూడండి, పదకొండు సెంటీమీటర్ల భుజం గల ఘనం యొక్క ఘన పరిమాణం అడిగాడండి, ఘనపు సెంటీమీటర్లోని. యాక్చువల్గా ఘనం అంటే ఎలా ఉంటుంది, ఇదే కదండి ఇచ్చాడు, ఇలాగే కదండి ఘనం ఉంటుంది. అంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఉన్న డిస్టెన్స్ ఎంత ఇచ్చాడండి, పదకొండు సెంటీమీటర్లు. ఒక ఘనానికి ఏ ఏ కొలతలు ఉంటాయండి మనకి, బేస్ ఉంటుంది, హైట్ ఉంటుంది అండ్ విడ్త్ ఉంటుంది, అవునా కదండి. సో మరి ఘన పరిమాణానికి ఏంటి, అన్నిటికి కూడా ఈక్వలే కదండి. ఇక్కడ పదకొండే, ఎత్తు కూడా పదకొండే ఉంటుంది. ఘనం అంటే ఈక్వల్ లెంత్ ఆఫ్ సైడ్స్ ఉంటాయి కదండి. ఓకేనా? అప్పుడు మనకి ఘన పరిమాణానికి ఫార్ములా ఏంటండి, ఘన పరిమాణానికి ఏ క్యూబ్ అంటే ఒక సైడ్ ఏ అనుకుంటే అదేమవుద్ది, ఏ క్యూబ్ అవుద్ది. సో ఏ అంటే అది ఇచ్చాడు మనకి లెవెన్, సో లెవెన్ క్యూబ్ అండి. ఓకేనా? లెవెన్ క్యూబ్ అంటే eleven into eleven into eleven. మనం డైరెక్ట్గా తెలుసు లెవెన్ క్యూబ్ అంటే ఆన్సర్ ఎంత, కానీ ఒకసారి మీకోసం చేస్తున్నాను. ఈ రెండు మల్టిప్లై చేస్తే ఎంత ఉంది, eleven eleven sir one twenty one into eleven. So మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాం లెవెన్త్ ఏ విధంగా మల్టిప్లై చేయాలని. సో లాస్ట్ టూ డిజిట్స్ అలా రాసుకుంటాం, లాస్ట్ నెంబర్స్ రెండును. సో రెండు ప్లస్ చేస్తే ఎంత వచ్చింది, త్రీ వచ్చింది. నెక్స్ట్ ఈ రెండు ప్లస్ చేస్తే త్రీ వచ్చింది. అంటే దీని ఆన్సర్ ఎంతండి, వన్ డబల్ త్రీ వన్ ఘనపు సెంటీమీటర్లు. ఓకేనండి. మళ్ళీ లెవెన్ క్యూబ్ అంటే మనం డైరెక్ట్గా తెలుసు వన్ డబల్ త్రీ వన్ అని చెప్పేసి. కాకపోతే మనం ట్రిక్ ఆల్రెడీ చెప్పుకున్నాం, ఎప్పుడైనా ఒక పెద్ద నెంబర్ వచ్చింది అప్పుడు ఏ విధంగా మల్టిప్లై చేయాలని గుర్తు రాకపోతే ఇది ఒకసారి మళ్ళీ మనం రిమైండర్ చేసినట్టు ఉంటుంది అన్నమాట. సో ఏంటంటే ఘనం అంటే ఈ విధంగా ఉంటుంది, అంటే అన్ని సైడ్స్ కూడా ఈక్వల్గా ఉంటాయి. అది ఒక సైడ్ విలువ ఇస్తాడు ఎంత అనేది పదకొండు పదకొండు సెంటీమీటర్లు అని చెప్పేసి. ఓకే, అప్పుడు ఘనపరిమాణం కనుక్కోమన్నాడండి. ఘనపరిమాణం అంటే భుజము ఇంటూ భుజము ఇంటూ భుజము కదండి. అంటే మనం భుజాన్ని ఏగా కన్సిడర్ చేసుకుంటే ఏ క్యూబ్ అయింది, అంటే eleven cube, eleven cube is nothing but one double three one ఘనపు సెంటీమీటర్లు అన్నమాట. చూడండి ఆన్సర్ ఎక్కడ ఉందో. So B is correct answer అనమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చూడండి, ఒక రాంబస్ యొక్క కర్ణముల పొడవులు ఇరవై నాలుగు సెంటీమీటర్లు ముప్పై ఎనిమిది సెంటీమీటర్లు అయినా దాని వైశాల్యం చదరపు సెంటీమీటర్లు అడిగాడండి. ఇప్పుడు రాంబస్ ఎలా ఉంటుంది మనకి, Equal sides and unequal diagonals అంతే కదండి. ఇది వేరేగా ఉంటుంది, ఈ ఈ డయాగ్నల్ వేరేగా ఉంటుంది. ఇదే మనకి రాంబస్. ఏమిచ్చాడు? దీని పొడవు ఒకటి ఇస్తాడండి. ఎంతది? ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ ఇచ్చాడు ఒకటి. సో దీనిది థర్టీ ఎయిట్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. మన రాంబస్ వైశాల్యానికి ఫార్ములా ఏంటండి? Half into D one into D two. అంటే డి వన్ అంటే డయాగ్నల్ వన్ అని ఒక డయాగ్నల్, డి టూ అంటే రెండవ డయాగ్నల్ అని. అర్థమైందండి? వైశాల్యానికి ఫార్ములా ఏంటి? Half into D one into D two అనమాట. సబ్స్టిట్యూట్ చేసేయండి. హాఫ్ ఇంటూ డి వన్ ఎంత? మనం ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ తీసుకుందాం, డి టూగా థర్టీ ఎయిట్ సెంటీమీటర్స్గా తీసుకుందాం. ఓకేనా? టూ టేబుల్ ఎన్నిసార్లు పోద్ది? ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ టైమ్స్ పోద్ది, అంటే థర్టీ ఎయిట్ ఇంటూ ట్వెల్వ్ మిగిలింది. సో ట్వెల్వ్ ఎయిట్స్ అంటే నైంటీ సిక్స్ కదా, సిక్స్ వేసుకోండి, ఇక్కడ నైన్, ట్వెల్వ్ త్రీ అంతా thirty six, thirty six plus nine forty five, forty five అంటే చదరపు సెంటీమీటర్లు. మనం మెన్స్ మస్ట్ అండ్ షుడ్గా మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చదరపు సెంటీమీటర్లు ఇచ్చాడా సెంటీమీటర్లు ఇచ్చాడా అని చూసుకోవాలి. కొన్నిసార్లు ఈ ఒకే ఆన్సర్ ఇవ్వచ్చండి, ఆన్సర్ అనేది న్యూమరికల్గా ఒకటే ఉండొచ్చు, పక్కన ఉండే మెజర్మెంట్స్ మాత్రం చేంజ్ అవ్వచ్చు అన్నమాట. అవి కూడా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి. రాంబస్ అంటే ఏ విధంగా ఉంటుంది, ఏముంటుంది? సైడ్స్ అన్నీ ఈక్వల్గా ఉంటాయి. ఇక్కడ ఏ ఉంటే ఇది కూడా ఏ అవుతుంది, ఇది కూడా ఏ అవుతుంది, ఇది కూడా ఏ అవుతుంది. కానీ డయాగ్నల్స్ ఏమంటే అన్ఈక్వల్గా ఉంటాయి. ఒక డి వన్ అయితే ఇంకోటి డి టూగా మనం కన్సిడర్ చేసుకుంటే ఏమైంది? Half into D one into D two అనేది వైశాల్యానికి ఫార్ములా అండి రాంబస్ది. మన వాల్యూస్ డి వన్ తెలుసు, డి టూ తెలుసు, సబ్స్టిట్యూట్ చేసాం. మనకు ఆన్సర్ ఎంత వచ్చింది? ఫోర్ ఫిఫ్టీ సిక్స్ అన్నమాట. So four fifty six is correct answer. Next problem solve చేద్దాం. ఈ క్వశ్చన్ చూడండి. ఒక దీర్ఘ చతురస్ర పొడవు వెడల్పుల వరుసగా టూ ఎం ప్లస్ త్రీ మరియు త్రీ ఎం మైనస్ ఫోర్ అయితే దీర్ఘచతురస్ర వైశాల్యం అని అడిగాడండి. ఫస్ట్ దీర్ఘచతురస్రం అంటే ఎలా ఉంటుంది? రెండు పొడవులు సమానంగా రెండు వెడల్పులు సమానంగా ఉంటుంది. ఇదే కదండి దీర్ఘచతురస్రం అంటే. ఇందులో ఏమిచ్చాడు? పొడవు ఇచ్చాడండి ఒకటి, ఏదది? టూ ఎం ప్లస్ త్రీ అని. ఓకేనా? వెడల్పు ఎంత ఇచ్చాడు? త్రీ ఎం మైనస్ ఫోర్ ఇచ్చాడండి. ఓకేనా? మరి వైశాల్యానికి ఫార్ములా ఏంటి? పొడవు ఇంటూ వెడల్పే కదండి, పొడవు ఇంటూ వెడల్పు. ఇది మనం చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాం. అప్పుడు అప్ టు మనం ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచే వచ్చేస్తుందండి దీర్ఘ చతురస్రాలు చతురస్రాల కోసం. పొడవు ఎంత ఇచ్చాడు మనకి? Two m plus three into వెడల్పు ఎంత? Three m minus four. Just multiplication కదండి, త్రీ ఎంతో ఈ రెండు టర్మ్ని మల్టిప్లై చేయాలి, ప్లస్ నెక్స్ట్ మైనస్ ఫోర్తోని ఈ టూ టర్మ్స్ కూడా మల్టిప్లై చేయాలి మనం. సో త్రీ ఎంతో చేద్దాం. Three m into two m, three two జా six, m into m m square. ఓకేనా? నెక్స్ట్ త్రీ ఎంతో త్రీ మల్టిప్లై చేయండి, three three jar nine and m. ఓకేనా? ఇప్పుడు మైనస్ ఫోర్తో చేద్దాం. Minus four into two m ఎంత అయింది? Minus eight m.
Minus minus into plus minus four three జా ట్వెల్వ్. ఓకేనా. నెక్స్ట్ ఉంటుంది సిక్స్ ఎం స్క్వేర్ అలా ఉంది, ఎందుకంటే ఎం స్క్వేర్ స్క్వేర్ టైమ్స్ ఇంకేమి లేవు కాబట్టి. ఇక్కడ నైన్ ఎం ఉంది, ఇక్కడ ఎయిట్ ఎం ఉంది. టోటల్గా తీస్తే ప్లస్ ఎమ్, నైన్ ఎంస్లోని ఒక ఎం తీసేసామండి. ఇది పాజిటివ్ కాబట్టి పాజిటివ్ వాల్యూ వచ్చింది, ఎందుకంటే హయ్యర్ వాల్యూ పాజిటివ్ కాబట్టి. Next minus twelve minus twelve ఉంది. అంటే దీని ఒక చ ఒక చతురస్ దీర్ఘచతురస్రం యొక్క వైశాల్యం ఏంటంటే మనకి పొడవు ఇంటూ వెడల్పు. అంటే అక్కడ మనకి పొడవు ఏమిచ్చంటే టూ ఎం ప్లస్ త్రీ ఇచ్చాడు, వెడల్పు ఏమో త్రీ ఎం మైనస్ ఫోర్ ఇచ్చాడు. ఆ రెండు అక్కడ మల్టిప్లికేషన్ ఏమవుతుంది మనకి వైశాల్యం అవుద్ది, అవును కదండి. ఇక్కడ చూడండి ఏమొచ్చింది మనకి answer six M square plus M minus twelve. So మనం సింబల్స్ జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుని టిక్ చేయాలండి. So option D is correct answer అనమాట. చూడండి ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ కూడా ప్లస్, నెక్స్ట్ ఇక్కడ minus, again minus. So same symbol ఇక్కడ కూడా అన్నీ కూడా ఒకే ఆప్షన్లో ఉన్నాయి, జస్ట్ మనకి ఏమై సింబల్స్ మాత్రమే చేంజ్ అయ్యమాట. సో చూసుకొని మనం ఆన్సర్ అయితే టిక్ చేయాల్సి వస్తుంది అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చదవండి. రెండు పాయింట్ ఒకటి సెంటీమీటర్ వ్యాసార్థం కలిగిన వృత్తాకార ఫలకం యొక్క పరిధి అని అడిగాడండి. వృత్తాకార ఫలకం అంటే ఎలా ఉంటుంది? సర్కిల్గా ఉంటుంది కదండి ఇలాగా, అవునా కదండి. ఇది కేంద్రం అనుకుంటే కేంద్రం నుంచి వృత్తంపై ఏదైనా ఒక బిందు వరకు గీయగలిగే దూరాన్ని ఏమంటామంటే వ్యాసార్థం ఆర్ అంటామండి. ఓకేనా. ఆల్రెడీ ఆడు వ్యాసార్థం ఇచ్చేసాడు, ఎంత అంటే ఆరు టూ పాయింట్ వన్ సెంటీమీటర్ ఇచ్చాడు. ఓకేనా. మనకు ఇప్పుడు ఏం కనుక్కోమన్నాడు? పరిధి కనుక్కోమన్నాడు, వృత్త పరిధి. వృత్త పరిధి కనుక్కోమన్నాడు. వృత్త పరిధికి ఫార్ములా ఏంటండి? Two pi are. ఓకేనా. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని తిరిగి ఇలా త్రీ సిక్స్టీ డిగ్రీ తిరిగి వచ్చిందంటే ఆ ఉన్న దూరాన్ని ఏమంటామంటే పరిధి అంటామండి. మరి అదే స్క్వేర్లో తీసుకున్న, ఓకేనా, లేకపోతే దీర్ఘచతురస్రాలు తీసుకున్న వీటికి ఒక పరిధి ఏమవుతుందండి? మరి ఎన్ని కూడా ప్లస్ చేస్తాం, ఎందుకంటే కొలవగలివి కాబట్టి. మనం ఇదేం చేస్తాం, వృత్తం అనేది ఏమైనా ఉంటుంది, కరువుడిగా ఉంటుంది కాబట్టి మనకి దాన్ని ఏమంటాం, పరిధి అని అంటాం అనమాట. So two two pi value మనకు తెలుసు, ఆర్ వాల్యూ ఆల్రెడీ ఇచ్చాడు. ఇందులో సబ్స్టిట్యూట్ చేస్తే ఏమవుద్ది, వృత్త పరిధి వస్తుందో లేదండి. సో చూద్దాం. టూ ఇంటూ పై వాల్యూ అలాగా అయితే ట్వంటీ టూ బై సెవెన్ లేకపోతే త్రీ పాయింట్ వన్ ఫోర్గా మనం తీసుకుంటాం అనమాట. అంటే మన సౌ సౌలభ్యాన్ని అనుసరించి అయితే ట్వంటీ టూ బై సెవెన్ లేదా త్రీ పాయింట్ వన్ ఫోర్గా మనం తీసుకొచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ టూ పాయింట్ వన్ ఇచ్చాడు కాబట్టి సెవెన్ టేబుల్లో కట్ అవుద్ది కాబట్టి మనం ఏం చేద్దాం అంటే ట్వంటీ టూ బై సెవెన్ తీసుకుందాం. So twenty two by seven into R ఎంత అంటే టూ పాయింట్ వన్. ఓకేనా. సెవెన్ టేబుల్లో కట్ చేయండి, ఎన్నిసార్లు పోద్ది, జీరో పాయింట్ త్రీ టైమ్స్. ఓకేనా. So two into twenty two is forty four into zero point three. So three forty four ఎంత అండి, వన్ థర్టీ టూ.
అవునా కదా? సో ఒక దాని తర్వాత పాయింట్ ఉంది కాబట్టి ఒక దాని తర్వాత పాయింట్ పెట్టేసేయండి. ఇక్కడ ఇంకొకటి అబ్జర్వ్ చేయండి, పరిధి అన్నప్పుడు మొత్తం ఎన్ని కొలతలు ఉన్నాయండి ఇందులోని? వ్యాసార్థం కలిగిన ఒక కొలత మాత్రం ఉంది టోటల్గా. కాబట్టి ఇది సెంటీమీటర్స్లో ఉంటుంది, సెంటీమీటర్ స్క్వేర్ అవ్వదు, సెంటీమీటర్ క్యూబ్ కూడా అవ్వదు. పరిధి కానీ లేకపోతే చుట్టుకొలత కానీ ఏమవుద్ది, ఒకటి మెజర్మెంట్ మాత్రమే కలిగి ఉంటుంది. కాబట్టి థర్టీన్ పాయింట్ టూ సెంటీమీటర్ అవుద్ది అన్నమాట. సో మనకి ఏంటంటే ఇక్కడ ఈ ఫార్ములా తెలిసి ఉండాలి. ఉత్త పరిధి అంటే ఏంటంటే two pi r, two pi r అని రాయొచ్చు. లేకపోతే కొన్ని చోట్ల మనకి ఏమిస్తాడంటే డై డై ఏంటంటారు దాన్ని, డయామీటర్. ఓకే, డయామీటర్ ఇచ్చాడు అనుకోండి, అక్కడ ఏం వేస్తామంటే పై డి మాత్రం ఉంటుంది. అంటే ఒక డి ఈక్వల్ పై డి ఈక్వల్ ఏమవుద్ది, టూ ఆర్కి ఈక్వల్. అంటే ఇక్కడ నుంచి ఈ చివరి వరకు అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉండేది ఏమంటాం, డయామీటర్ అని అంటాం. So one diameter equal to రెండు యొక్క వ్యాసార్థాలకి ఈక్వల్గా అవుద్ది అన్నమాట. సో మన ఆప్షన్ ఎంత చూడండి, thirteen point two. So thirteen point is correct answer అవుద్ది అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ చూడండి, దీర్ఘ ఘనాకార గది లోపలి కొలతలు పదకొండు మీటర్లు ఇంటూ నాలుగు మీటర్లు ఇంటూ మూడు మీటర్లు అయినా ఆ గది యొక్క ఘనపరిమాణం ఎంత అని అడిగాడండి. ఎలా ఉంటే దీర్ఘఘనం ఎలా ఉంటుంది అంటే మనం ఒక దీర్ఘ చతురస్రాన్ని తీసుకొని దాని మీద ఇంకొక దీర్ఘ చతురస్రాన్ని తీసుకోండి, ఓకేనా? అంటే ఘనానికి దీర్ఘఘనానికి ఏంటంటే తేడా, అక్కడ పొడవులన్నీ ఈక్వల్గా ఉంటాయి. ఇక్కడ ఏం చేస్తుంటే పొడవు వేరు, వెడల్పు వేరు, ఎత్తు వేరుగా ఉంటుందండి. అంటే ఇది పొడవు తీసుకుందాం, ఓకేనా? ఇది ఎత్తు అవుతుందండి దీన్ని, ఇదేమవుద్ది వెడల్పు, ఓకేనా? ఇచ్చాడు ఇక పొడవు ఎంత ఇచ్చాడు మనకి, పదకొండు మీటర్లు ఇచ్చాడు, వెడల్పు ఏమో నాలుగు మీటర్లు ఇచ్చాడు, ఎత్తు ఏమో మూడు మీటర్లు ఇచ్చాడు. మరి ఘనపరిమాణం కదండి కావాలి. ఘనపరిమాణం సూత్రం ఏంటండి, పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తే కదండి. అంటే ఈ మూడు కూడా మెథ మనం మల్టిప్లై చేస్తే మనకు వచ్చేది ఏంటి, దాని యొక్క ఘనపరిమాణం. సో పదకొండు ఇంటూ వెడల్పు నాలుగు ఇంటూ మూడు అంటే పదకొండు ఇంటూ పన్నెండు, నాలుగు మూడు పన్నెండు, పదకొండు పన్నెండులు నూట ముప్పై రెండు ఘనపు సెంటీమీటర్లు, సారీ ఘనపు మీటర్లు అండి. ఎందుకంటే మనకు అన్నీ కూడా మీటర్లు ఇచ్చాడు కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది మనకి ఘనపు మీటర్లో వస్తుంది అన్నమాట. చూడండి ఘనపరిమాణానికి మన ఫార్ములా తెలిసేది పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు. సో మన వాల్యూస్ ఇచ్చాడు, వాల్యూస్ అంతా సబ్స్టిట్యూట్ చేసాం, జస్ట్ మల్టిప్లికేషన్ కాబట్టి మల్టిప్లికేషన్ చేస్తాం. సో మెజర్మెంట్ మెన్సురేషన్లో మ్యాక్సిమం ఏంటవుతాయి అన్నీ కూడా సింపుల్గా ఫార్ములా చూసుకుంటాం, దాంట్లో సబ్స్టిట్యూట్ చేస్తాం, మల్టిప్లికేషన్ అయితే మల్టిప్లికేషన్, డివిజన్ అయితే డివిజన్. అవి మనం ఆపరేషన్ బాగా చేసినట్లయితే ప్రతి ఆన్సర్ కూడా ఈజీగా మనం క్యాలిక్యులేట్ చేయగలుగుతాం. సో ఆన్సర్ చూడండి, so one thirty two is correct answer. Next problem solve చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చదవండి. కీర్తన కాకినాడ చేరుటకు మూడు గంటలు ప్రయాణించింది, తిరిగి ఇంటి చేరుటకు నూట నలభై ఐదు నిమిషాలు ప్రయాణించింది. మొత్తం ప్రయాణించిన సమయం ఎంత అని అడిగాడు. ఆప్షన్ చూడండి ఒకసారి బాగా అబ్జర్వ్ చేయండి. గంటలు నిమిషాలు కాంబినేషన్లు ఇచ్చాడు, అంటే ఒకవైపు గంటలు ఉంది, నెక్స్ట్ నిమిషాల్లో కూడా ఉంది. అయితే ఫస్ట్ ఏం చేసింది కీర్తన ఏం చేసిందంటే సడన్ ఒక పాయింట్ తీసుకోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, కాకినాడ వెళ్ళింది.
ఇక్కడ వెళ్ళడానికి ఎంత టైం పట్టిందండి తనకి? త్రీ అవర్స్ టైం పట్టింది. ఓకేనా? ఇక్కడ నుంచి కాకినాడ నుంచి తిరిగి మనం కావాల్సినుకున్న ప్లేస్కి రావడానికి మళ్ళీ ఎంత టైం పట్టింది? వన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. అవునా కదండి? ఇక్కడ చూడండి, ఇక్కడ హవర్స్లో ఉంది, ఇక్కడ చూస్తే మినిట్స్లో ఉంది. అంటే ఉన్న డేటా మొత్తంలో ఇది అవర్స్గా కన్వర్ట్ చేసుకోవాలి, లేకపోతే త్రీ అవర్స్ని మినిట్స్లో కవర్ చేసుకోవాలి, కన్వర్ట్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని మొత్తం వన్ ఫార్టీ ఫైవ్ని మనం హవర్స్లో కన్వర్ట్ చేద్దాం. ఓకేనండి. యాక్చువల్గా ఒక గంటకి ఎన్ని నిమిషాలు? అరవై నిమిషాలు. చూడండి ఇక్కడ ఎన్ని గంటలు ఉన్నాయి? అలాంటి టూ అవర్స్ ఉంటే ఎంత? One twenty minutes equal to two hours కదండి. అంటే ఇక్కడ రెండు గంటలు ఉన్నాయి. ఓకేనా? రిమైనింగ్ ఎంత మిగిలింది చూడండి, వన్ ట్వంటీ తీసేస్తే ట్వంటీ ఫైవ్ మిగిలింది, అంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్. అవును కదండి? అంటే one forty five minutes equal to ఎంత? Two hours twenty five minutes. తనకి ఏం కావాలి? మొత్తం అప్ స్ట్రీమ్ అంటే వెళ్ళడానికి, డౌన్ స్ట్రీమ్ అంటే తిరిగి రావడానికి మొత్తం పట్టిన సమయం అడిగాడు. అంటే రెండు ప్లస్గా చేయాలండి. అంటే మొత్తం సమయం కదా మనకు కావాలి. మొత్తం సమయం కావాలంటే ఏం చేయాలి? మొత్తం టైం కావాలంటే ఫస్ట్ వెళ్ళడానికి త్రీ అవర్స్ పట్టింది, త్రీ అవర్స్ రాసుకోండి. ప్లస్ రిటర్న్ రావడానికి two hours twenty five minutes పట్టింది. ఓకేనండి. సో చాలామంది చూ కొన్నిసార్లు ఏం చేస్తారు, ఈ ట్వంటీ ఫైవ్ని కలిపేస్తారు, కానీ జాగ్రత్త చూసుకోవాలండి. అవర్స్ అవర్స్ మాత్రమే కలపాలి, మినిట్స్ మినిట్స్ మాత్రమే కలపాలి. అవర్స్ కాబట్టి ఇది ఫైవ్, ఇది టూ, సారీ త్రీ, ఇది టూ, టోటల్గా ఫైవ్ అవర్స్. రిమైనింగ్ మినిట్స్ ఏముందండి? Twenty five minutes. ఓకేనండి. అంటే తనకు వెళ్ళడానికి త్రీ అవర్స్ పట్టింది, రిటర్న్ రావడానికి వన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఓకేనా? వన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం అవర్స్లో కన్వర్ట్ చేస్తే two hours twenty five minutes అయ్యింది. సో మొత్తం కావాలి కాబట్టి మొత్తం సమయం కావాలి, ఏం చేయాలి? Three hours plus two hours twenty five minutes చేసాం. అంటే ఇక్కడ three hours plus two hours equal five hours, twenty five minutes అలా ఉంది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా ఉంచుతాం అన్నమాట. So five hours twenty five minutes ఎక్కడ ఉంది చూడండి, option C is correct answer అనమాట. ఇలా ఎలాంటి ప్రాబ్లమ్ ఇస్తే మనం జస్ట్ ఈ కన్వర్జేషన్ చేసుకున్నట్లయితే సాల్వ్ చేయగలుగుతాం ఈజీగానే. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఈ ప్రశ్న చూడండి, ఏడు సెంటీమీటర్లు మరియు ఇరవై ఒక సెంటీమీటర్లు వరుసగా వ్యాసార్థము ఎత్తులుగా గల స్తూపాకార బొమ్మ యొక్క వక్రతల వైశాల్యం కనుక్కోమనండి. ఆప్షన్ చూస్తే పదిహేడు వందల నలభై ఎనిమిది, తొమ్మిది వందల ఇరవై నాలుగు, నూట నలభై ఏడు మరియు మూడు ఇచ్చాడండి. స్తూపాకారం అంటే ఎలా ఏ విధంగా ఉంటుంది? ఇదే కదండి స్తూపాకారం అంటే. అంటే మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఈ మార్కర్ అనుకోండి, ఇది కూడా స్తూపాకారమే కదండి. అంటే రెండు వైపులు సర్కిల్ ఉంటుంది, మధ్యలో మనకి ఏముంటుంది? సర్కిల్ ఆకారపు పొడవు ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ నుంచి ఇక్కడ కొన్నది వ్యాసార్థం అవుద్ది, ఇది కూడా ఈక్వల్ వ్యాసార్థం అవుద్ది. ఇక్కడ వ్యాసార్థం ఎంత ఇచ్చాడంటే సెవెన్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. నెక్స్ట్ ఈ పొడవు ఇచ్చాడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్న ఎత్తు ఇచ్చాడు. ఎంత పొడవు, ఎత్తు ఎంత మనకి ట్వంటీ వన్ సెంటీమీటర్స్ ఇచ్చాడు. అయితే మనకి ఏం కావాలి? వక్రతల వైశాల్యం. వక్రతల వైశాల్యానికి ఫార్ములా ఏంటంటే మనకి టూ పై ఆర్హెచ్ అనమాట. ఏదది? స్తూపం యొక్క వక్రతల వ్యాసార్థానికి సారీ వక్రతల వైశాల్యానికి ఫార్ములా ఏంటి? టూ పై ఆర్హెచ్ అనమాట. ఓకేనా? ఇప్పుడు వాల్యూ సబ్స్టిట్యూట్ చేసేయండి. టూ అంటే టూ, పై విలువ ఎంత? Twenty two by seven into R ఎంత అండి మనకి? సెవెన్ ఇంటూ హెచ్ ఎంత? Twenty one. So seven seven cancel చేసేసేయండి. రిమైనింగ్ ఎంత మిగిలింది? Two twenty two forty four into twenty one. So twenty వన్తో multiply చేయండి. ట్వంటీ వన్ ఫోర్స్ ఎంత అండి? Twenty one fours eighty four కదా. సో ఇక్కడ ఫోర్ ఉంచుకోండి, ఇక్కడ ఎయిట్ ఉంది. Again twenty one fours eighty four plus eight ninety two అంటే మొత్తం ఇది ఏంటంటే వైశాల్యం కదా. వైశాల్యం అంటే ఏంటి ఉండాలి? రెండు మెజర్మెంట్ అంటే రెండు కొలతల యొక్క లబ్ధమే కదండి. అంటే ఇక్కడ ఏమవుతుంది? సెంటీమీటర్ స్క్వేర్ అన్నమాట. మనకు సెంటీమీటర్లు ఇచ్చారు కాబట్టి సెంటీమీటర్ స్క్వేర్ అవుద్ది. ఇది ఏంటంటే వక్రతల వైశాల్యం దేనికంటే ఇది స్తూపాకార వస్తువు అనమాట. ఏ స్తూపాకార వస్తువు ఇచ్చినా సరే దాని యొక్క వ్యాసార్థం తెలిసి ఎత్తు తెలిస్తే దాని వక్రతల వైశాల్యాన్ని మనం ఈజీగా కనుక్కోవచ్చు అన్నమాట. సో ఆప్షన్ చూడండి. So nine twenty four is correct answer అనమాట. మళ్ళీ సార్ చెప్తాను చూడండి. స్తూపం అంటే ఏంటంటే ఉంటాయి. సో కింద నుంచి ఒక సర్కిల్ ఉంటుంటుంది, నెక్స్ట్ మీద ఒక సర్కిల్ ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటూ వచ్చామనుకోండి అన్నీ కూడా సర్కిల్ సర్కిల్స్ వస్తుంటాయి అన్నమాట. ఓకేనా? సో వీటిని ఇలా ఇచ్చినప్పుడు దీని వక్రతల వైశాల్యం కనుక్కోమన్నాడు. సో వక్రతల వైశాల్యం మన ఫార్ములా ఉంది, అది టూ పై ఆర్హెచ్ అని చెప్పేసి. సో are తెలుసు, హెచ్ తెలుసు, ఇందులో సబ్స్టిట్యూట్ చేసాం. పై వాల్యూ మనకి ఇది కాన్స్టెంట్ కాబట్టి ఎప్పుడు మనకు తెలిసిన వాల్యూ. దీన్ని సందర్భానుగుణంగా మనం ఏం రాస్తాం? Twenty two by seven or three point one ఫోర్గా మనం డినోట్ చేసుకుంటాం అన్నమాట. అంటే పాయింట్స్లో కావాల్సినప్పుడు ఎలా తీసుకుంటాం, లేకపోతే ట్వంటీ టూ బై సెవెన్ తీసుకుంటాం. మ్యాక్సిమం మీరు అబ్జర్వ్ చేసినట్టు చూడండి, ఇప్పటివరకు చెప్పుకున్న ప్రాబ్లమ్స్లోని వ్యాసార్థాలన్నీ కూడా అంటే అయితే సెవెన్ మల్టిపుల్స్ కానీ లేకపోతే సెవెన్ కానీ డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాడు. ఎందుకంటే క్యాలిక్యులేషన్ ఈజీగా అవ్వడానికి, ఎవరు కూడా కష్టపెడదాం అనుకోరు కదండి ఎగ్జామ్స్లోని. సో సింపుల్గా పోయే టర్మ్సే ఉంటాయన్నమాట. సో అవి మనం జాగ్రత్తగా ఐడెంటిఫై చేసుకొని క్యాలిక్యులేట్ చేస్తే ఆన్సర్ ఈజీగా వస్తుంది అన్నమాట. So answer is nine twenty four, option available in B అనమాట. So B is correct answer. Next problem solve చేద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఒక ఫ్లోర్ టైల్ పదమూడు అంగుళాల భూమి, తొమ్మిది అంగుళాల అనురూప ఎత్తుగల సమాంతర చతుర్భుజ ఆకారంలో ఉంది. అయినా ఫోర్ టైల్స్ యొక్క వైశాల్యం అని అడిగాడండి. ఆప్షన్ చూడండి, ఈ మూడు ఆప్షన్లు కూడా ఒకేలా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మెజర్మెంట్లు చేంజ్ అయ్యండి. చదరపు సెంటీమీటర్లు, నెక్స్ట్ ఇక్కడ చదరపు మీటర్లు, ఇక్కడ చదరపు అంగుళాలు ఇచ్చాడు. సో ఇందాక చెప్పాను కదా, ఇందాక ప్రాబ్లంలోనే మనం ఆన్సర్ వచ్చేస్తుందని కన్ఫర్మేషన్ కాదండి, ఆ చివరున్న మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూ చెక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఏంటన్నాడు, సమాంతర చతుర్భుజం ఆకారంలో ఉందన్నాడు. సమాంతర చతుర్భుజం అంటే ఈ విధంగా కదండి ఉంటుంది, స్లాంట్ హైట్ ఉంటుంది, బేస్ ఉంటుంది. బేస్ ఎంత ఇచ్చాడు, పదమూడు అంగుళాలు ఇచ్చాడు. నెక్స్ట్ the అనురూప హైట్ ఎంత ఇచ్చాడు, తొమ్మిది అంగుళాలు ఇచ్చాడు. అవునా కదండి. దాని మరి వైశాల్యం ఏమవుద్దండి, వైశాల్యం ఏమవుద్ది, సమాంతర చతుర్భుజం బేస్ ఇంటూ హైట్ అంతే కదండి, అంటే భూమి ఇంటూ ఎత్తు.
భూమి ఇంటూ ఎత్తు అంతే కదండి. సో భూమి ఎంత? పదమూడు ఇంటూ తొమ్మిది, పదమూడు తొమ్మిదిలు ఎంత అండి? నూట పదిహేడు. ఇక్కడ ఏమవుతుంది మనకి? అంగుళాల్లో కదా ఉంటుందండి. ఓకేనా? ఎంత ఉంది చూడండి, తొమ్మిది పదమూడు ఎంత? నూట పదిహేడు వచ్చింది మనకి. ఏంటది? వైశాల్యం వచ్చింది. కానీ వాడు ఎన్ని టైల్స్ అడిగాడు? నాలుగు టైల్స్ తీసుకున్నాడు, అవునా కదండి. సో ఫోర్ టైల్స్ యొక్క వైశాల్యం కావాలి కాబట్టి one one seven into four తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మొత్తం మల్టిప్లై చేయండి. Four sevens twenty eight, eight ఇక two, four one are four plus two six and four one are four. ఇప్పుడు చూడండి మెజర్మెంట్స్ ఏ విధంగా రాయాలి. చదరపు అని వస్తుంది, ఎందుకంటే మొత్తం అంతా మనకి వచ్చింది ఎంత అండి? వైశాల్యం కాబట్టి చదరపు సెంటీమీటర్లు కానీ చదరపు మీటర్లు కానీ చదరపు అంగుళాలు కానీ ఇచ్చాడు. మనకి ఇచ్చిన క్వశ్చన్లోని మెజర్మెంట్స్ ఎందులో ఇచ్చాడండి? అంగుళాలు ఇచ్చాడు కాబట్టి మన ఆన్సర్ కూడా ఏమొస్తుంది? చదరపు అంగుళాలు వస్తుందండి. ఓకేనా? ఒకసారి ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి. మనకి ఇచ్చిన టైల్ యొక్క షేప్ ఏమి ఇచ్చాడు? సమాంతర చతుర్భుజం ఇచ్చాడు. దాని వైశాల్యం కావాలంటే ఏం చేయాలి? భూమి ఇంటూ దాని అనురూప ఎత్తు తీసుకుంటాం. అనురూప ఎత్తు కూడా ఇచ్చాడు. సో భూమి ఇంటూ ఎత్తు చేస్తే పదమూడు ఇంటూ తొమ్మిది చేసాం, నూట పదిహేడు అంగుళాలు వచ్చింది. ఓకేనండి. మనకి ఎన్ని టైల్స్ కొనుక్కోమన్నాడు? మొత్తం నాలుగు టైల్స్ కొనుక్కోమన్నాడు. సో నాలుగు ఇంటూ మొత్తం వచ్చిన వైశాల్యం చేస్తాం, మనకి ఎంత వచ్చింది? నాలుగు వందల అరవై ఎనిమిది చదరపు. ఇక మొత్తం అంతా కూడా అంగుళాలు వచ్చింది కాబట్టి చదరపు అంగుళాలు అవుద్ది అన్నమాట. సో ఆప్షన్ ఏమవుద్ది? D. Option D is correct answer అన్నమాట. నెక్స్ట్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం.